హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం కాకినాడకు సమీపంలో ఉన్న యానం టూర్ గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందు కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కాకి కాకినాడలో మనకు ఎక్కువ కొబ్బరి చెట్లు కనిపిస్తాయి. అదేవిధంగా గోదావరి ఒడ్డు, అంతేకాకుండా చేపల వేటకు వెళ్ళే పడవలు, సాయంత్రం సేద తీర్చుకోవడానికి నది ప్రక్కన చేపల వేటకు వెళ్ళిన వాళ్ళు ఏ విధంగా చేపలని వేలంపాటలో అమ్ముతారు అనేది తెలుసుకుందాం. మేమైతే ఇప్పుడు కాకినాడ నుంచి యానం బయలుదేరాం ఫ్రెండ్స్. కాకినాడ నుంచి యానం ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. మనం కాకినాడ నుంచి యానం వెళ్ళే దారిలో అయితే రోడ్డుకి రెండు ప్రక్కల కొబ్బరి చెట్లు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తుంటాయి. యానంలో అయితే ఎంటర్ అయ్యాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, యానం వచ్చే టూరిస్టుల కోసం అయితే ఇక్కడ చాలా చక్కటి స్టేయింగ్ అయితే ఉంటుంది. యానంలో ఫుడ్ కూడా చాలా చక్కగా ఎంజాయ్ చేయవచ్చు ఎవరైతే విజిట్ చేయడానికి వస్తారో. యానం పాండిచేరి కేంద్ర పాలిత ప్రాంతంలోని ఒక భాగం. ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా హద్దుగా యానం చూసుకుంటే కనుక ముప్పై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉండటం జరిగింది. ఇక్కడ నివసించే ముప్పై రెండు వేల మంది జనాభాలో ఎక్కువగా తెలుగు మాట్లాడతారు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఫ్రాన్స్ నుంచి దీనిని భారతదేశానికి అప్పగించడం జరిగింది. ఈ యానంకి మూడు వందల సంవత్సరాల హిస్టరీ అయితే ఉంది. యానంకు రాజధాని పాండిచేరి. ఫ్రెండ్స్, యానం గోదావరి ఒడ్డుకైతే వచ్చాము. పర్యాటకుల కోసం అయితే చాలా చక్కటి శిల్పాలను ఏర్పాటు చేయడం జరిగింది. మీరు ఇక్కడ కనిపిస్తున్నవి చూస్తున్నారు. గోదావరి ప్రక్కన చాలా ఆహ్లాదకరంగా ఉంది ఫ్రెండ్స్. పర్యాటకులైతే ఇక్కడికి ఎక్కువగా రావటం జరుగుతుంది.
ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు నైటు చేపల వేటకు వెళ్ళిన వాళ్ళు చేపలు తీసుకొని గోదావరి ఒడ్డుకైతే వస్తున్నారు. ఇక్కడ వేలం పాట ద్వారాగా చేపలను అయితే వాళ్ళు విక్రయించడం జరుగుద్దంట, ఎవరైతే వేటకు వెళ్ళి చేప. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది చేపల వేలం పాట. ఎవరైతే బోట్స్ వేసుకొని చేపలు పట్టడానికి నదిలోకి వెళ్తారో వాళ్ళు చేపలు పట్టిన తర్వాత ఇక్కడ పట్టిన వాళ్ళు వేలం పాటలు అమ్ముకుంటారు, కొనేవాళ్ళు కూడా వస్తారు. ఈ మళ్ళీ వేలం పాటలో కొన్న చేపల్ని వీళ్ళు రీటైల్గా బయట పబ్లిక్ అమ్ముకుంటారంట. ఒకసారి వేలం పాట అయితే చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒకసారి చూడండి, ఈ చేపలు మొత్తం ఈమె ఫైవ్ హండ్రెడ్కి తీసుకున్నారు. ఇక్కడ చాలా వెరైటీస్ అయితే ఫిష్ ఉన్నాయి ఫ్రెండ్స్. వీటి నేమ్స్ ఏమిటో నాకైతే తెలియదు, మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి. ఈ ఫిష్ మొత్తం కూడా మన గోదావరి నుంచి తీసుకొచ్చారు. మీరు చూస్తున్న ఫిష్ రకరకాల చేపలు అవుతున్నాయి. ఈ బోట్స్ వేసుకొని నదిలోకి వెళ్తారు వేటకి, వలలు వేసుకొని. నైట్ వెళ్ళేసి పొద్దున్నే వీళ్ళైతే ఇక్కడికి నది ఒడ్డున దేవుడి విగ్రహాలు అయితే చాలా పెట్టారండి. మీరు చూస్తున్నారు. మార్నింగ్ టైంలో గోదావరి ఒడ్డున మాకైతే చాలా ఎంజాయ్ అని అనిపిస్తుంది. ఇక్కడ మీరు చూసేది అంతాను ఏదైతే యానం ఉందో ఆ యానంలోని గోదావరి ఒడ్డు పక్కన ఈ విధంగా పర్యాటకుల కోసం అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ గ్రీనరీ అయితే చాలా బాగుంది, చూడటానికి చాలా చాలా ఆహ్లాదకరంగా ఉందండి. గోదావరి ఒడ్డు పక్కన చాలా అద్భుతం. ఇక్కడ మీరు చూడొచ్చు.
ఉదయం కనుక వస్తే గోదావరి ఒడ్డుకి చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా యానం కనుక వస్తే కనుక మార్నింగ్ టైంలో గోదావరి ఒడ్డుకి వచ్చేలాగా ప్లాన్ చేసుకోండి. కాకినాడ నుండి ఇక్కడ బోటింగ్ కూడా ఉందండి. మీరు చూస్తున్నారు, గోదావరి పైన నిర్మించిన బ్రిడ్జి మనకు చాలా క్లియర్గా అయితే కనిపిస్తుంది. అబ్బా, కొబ్బరి చెట్లు అయితే ఇక్కడ చాలా అద్భుతంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు చూడండి, గ్రీనరీగా వండర్ఫుల్గా ఉంది. ఇక్కడ గోదావరి ఒడ్డు పక్కనే ఎవరైతే విజిటర్స్ వస్తారో వాళ్ళ స్టేయింగ్ కోసమని కొత్తగా ఇక్కడ ఒక హోటల్ అయితే కడుతున్నారు. తప్పకుండా దాంట్లో మీరు స్టే చేయండి యానం కనుక వస్తే. ఇక్కడ గోదావరి ఒడ్డున యేసు ప్రభు అయితే చాలా పెద్దది పెట్టారు. ఇక్కడ గోదావరి ఒడ్డు పక్కనే మీరు చూడండి, ఇది గోదావరి పక్కనే గెస్ట్ హౌస్ ఉన్నాయి, మీరు చూస్తున్నారు. నిజంగా యానం అద్భుతం అండి. తప్పకుండా యానంని ప్రతి ఒక్కరూ విజిట్ చేయండి. గోదావరి ఒడ్డు దగ్గర ఇది సెంటరు. చేపలు ఇక్కడే వేలం వేస్తారు. ఇక్కడ నుంచి అయితే మనం ఇప్పుడు వెళ్తున్నాం యానం నుంచి. మీరు చూస్తున్నారు, ఇది వెళ్ళే రూటు యానం నుంచి. ఏదైతే మనం మెయిన్ సెంటర్ ఉందో అక్కడికి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ యానంలో ఎక్కువగా దొరికే ఫిష్ తప్పకుండా మీరు టేస్ట్ చేయండి వచ్చినప్పుడు.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. మరొక లేటెస్ట్ వీడియోతో మేము ముందుకు వస్తాను. Thank you.